వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము ఒక వీడియో చేశామండి, మీ దినచర్య ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు మీరు ఏం చేస్తారు ఏంటనేసి. అయితే అందులో పూజ గురించి బ్రీఫ్గా చెప్పారు, పూర్తిగా మాట్లాడుకోలేదు. మరి ఈరోజు అసలు మీరు ప్రతిరోజు చేసే nitya pooja ఏ విధంగా చేస్తారు, ఏం మొక్కుతారు? మొక్కులు మాకు చెప్పరేమో బహుశా. ఏం చేస్తారు రమగారు, ఎట్లా?
సాధారణ పూజ జయ.
అవునా?
అంటే నా పెళ్ళికి ముందుకి పెళ్ళి తర్వాతకి తేడా ఉంది. మా శాఖలు వేరు. సో అమ్మ వాళ్ళ ఇంట్లో పూజా విధానం ఒక రకం, అందులో రోజు ఆడపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పూజించే విధానాలు అవి తెలీదు. మా అమ్మ దేవతార్చన చేసేటప్పుడు ఏవో స్తోత్రాలు వరుసగా ఆవిడ చదువుకుంటుండేవారు. అవి విని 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 నాకు దేవతార్చన విధానం అలవాటైంది, బాగా వచ్చింది.
ఓకే ఓకే.
కాకపోతే అది దానికి ప్రత్యేకంగా మడిగట్టుకోవాలి, మా పెరమాళ్ళని అందరూ ముట్టుకోరు, మా ఇంట్లో విధానం అది. ఈ అత్తవారింట్లో పూజా విధానం వేరు. అమ్మ వాళ్ళది నిలుబొట్టు, అత్తగారి వాళ్ళది అడ్డబొట్టు.
ఓకే.
ఈ బొట్టు తేడాతోటి పూజా విధానాల తేడాలు ఉంటాయి. తులసి పూజ అవి మా ఇంట్లో అలవాట్లేదు. మరి మా వాళ్ళల్లో ఎవరైనా చేస్తారేమో. తులసితోటి స్వామిని పూజిస్తాం కానీ తులసికి పూజ తెలియదు అనమాట. నోములు వ్రతాలు అవి ఉండవు మాకు పుట్టింట్లో లేవన్నమాట. నోములు ఉండవు. ఈ మన పౌర్ణమి నోములని, వరలక్ష్మి వ్రతము, తర్వాత మంగళగౌరి వ్రతాలు అవి ఏం చెయ్యం మేము, అక్కడ ఉండవు.
ఓకే.
వాళ్ళకి ఆ సిద్ధాంతం కాదనమాట, వాళ్ళ సిద్ధాంతం వేరుగా ఉంటుంది. అయితే తర్వాత కొంచెం కాస్త మేము పెద్దవాళ్ళం అయ్యాక వినాయక చవితి ఒకటి బాగా చేసుకుంటూ ఉండేవాళ్ళం. తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవటం, లక్ష్మీ పూజే కదా ఆడపిల్లలకి మంచిదని మా రంగపిన్నో మా ఆండక్కో ఎవరో వాళ్ళిద్దరిలో ఒకళ్ళు ప్రవేశపెట్టారు. వరలక్ష్మి వ్రతం అప్పుడు మా అమ్మ పూజ మాకు మా దేవతార్చన అయిపోతే విడిగా మేము ఒక పీట పెట్టుకుని బంగారపు వస్తువు ఏదైనా పెట్టుకుని వరలక్ష్మి వ్రత విధానం పుస్తకం చదువుకుని పూజ చేసుకునేవాళ్ళం. అదే మాకు తెలుసు, అంతకంటే తెలియదు. అత్తవారింటికి వచ్చాక వీళ్ళ పూజా విధానం అవి కొంచెం వేరుగా ఉంటాయి. వీళ్ళకి నోములు అవి ఉన్నాయి. మూగుదానికైనా 3 నోములే అని 3000 చూపించేవారు మామగారు.
ఓకే.
మా వారి నాయనమ్మ, అత్తగారు లేరు కదా, సో మా వారి నాయనమ్మ ఉండేవారు, మామగారు ఉండేవారు. 3 నోములు అని మన వరలక్ష్మి వ్రతం చేయించారు. మంగళగౌరి నోములు పట్టించారు, 5 సంవత్సరాలు చేయవలసింది. తర్వాత ఏమో పువ్వు తాంబూలం పండు తాంబూలం నోము ఒకటి నోయించారు. తర్వాత 16 ఫలాల నోము అదొకటి పట్టించారు అనమాట. వరలక్ష్మి వ్రతం ఏటా ఏటా చేసుకునేది. క్రమంగా ఇది నేను నేర్చుకున్నాను. అయితే ఈ మామగారు అప్పుడప్పుడు ఉండేవారు, ఉంటుండేవారు, కానీ రెగ్యులర్గా ఎప్పుడు నాతోటే లేరు, ఎప్పుడైనా వచ్చేవారు. ఆవిడ పూజా విధానాన్ని నాకు నేర్పించేసే ప్రయత్నం చేయలే. నేను చదువుకున్న పిల్లని, సంస్కృతం వచ్చు, పెద్దింట్లో నుంచి వచ్చాను కాబట్టి కొంత ఏదో చేసుకుంటుందిలే అన్నట్టుగా దీపం పెట్టుకోవటం ఒకటే పూజా విధానంగా ఉండేది నాకు తెలిసి.
అప్పట్లో పెళ్ళైన కొత్తలోనా?
నాకు పెళ్ళైన కొత్తల్లో ఆయన మావారు సంధ్యావందనం చేసుకోవటము, ఆయన జపం చేసుకోవటం చిన్నతనంలో వాళ్ళకి మూడు ఉపనయనాలు చేసేసారు 7-8 ఇయర్స్కే. అప్పటి నుంచి ఆయన వాళ్ళకి బాగా అలవాటు. మా మరుదులు కూడా చాలా బుద్ధిమంతులు ఆ విషయంలో. పొద్దున్నే లేచేసి సంధ్యావందనం చేసుకోవటము, సొంతంగా జపం చేసుకోవటము అది ఉండేది.
ఓకే.
ఈ పూజ ఏముంది, నేను దీపం పెట్టుకోవటం, 4 పువ్వులు పెట్టడం, ఏదైనా పళ్ళు నైవేద్యం పెట్టడమే చేసేదాన్ని. దీపం కూడా ఆయన ఒకసారి పెట్టేసేవారు, నేను మళ్ళీ అందులో కొంచెం నూనె పోసేదాన్ని, అలాగే చేసేదాన్ని.
కొంచెం నూనె వేసుకునేవారు.
ఒక 3-4 సంవత్సరాల పాటు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి నోములు, ఏదైనా సత్యనారాయణ వ్రతం చేసుకుంటే అది తప్ప మొదటి 4 సంవత్సరాల పాటు నేను ఏమీ పెద్దగా శ్రద్ధగా చేసింది అయితే లేదు. ఇవన్నీ నిజాలే, ఇందులో దాచేందుకు ఏం లేదు.
<laughs>
అయితే 4 ఏళ్ళు మా పెద్ద అబ్బాయికి ఒక ఏడాది ఇంచుమించుగా ఏడున్నర వయసు ఉండగా మా వారికి కొంత పరిచయస్తులు, బహుశా బాబాయ్ గారి ఫ్రెండ్స్, వీరి మామయ్యకి ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్ ఒక ఆయన మోహన్ రావు గారు, వారి పేరు తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంటుంది. ఆయన నాకు చెప్పారు, అమ్మ లలితా సహస్రం చదువుకోండి మీరు. నా పెళ్లి నాటికి నాకు లలితా సహస్రం రాదు. ఇంచుమించు నాకు ఒక 30 సంవత్సరాలు వస్తూ ఉండగాను, ఇంకా రాలేదు, 30 రాకముందే నేర్చుకున్నాను అనుకో. మా పెద్దక్కయ్య లలిత కామ్యం అందరూ చదవకూడదు అనేది. మా ఇళ్లలో అసలు లలితా సహస్రం చదివే పద్ధతే లేదు. అయితే ఒకసారి చెప్పడానికి మొదలుపెట్టింది, మేము ఒక 20-15 శ్లోకాలు నేర్చుకున్నాం. మా అక్కయ్య నోటికి చెప్పేది, అక్కయ్య చదువుకోవటమే. అయితే అక్కయ్యకి చెప్పడం వచ్చు, ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నా అట్లా మా పెద్దక్కయ్య చెప్పేది.
అదే అదే.
నేను మా చుందు, మా ఆఖరక్కయ్య, మా పెద్దక్కయ్య గారు అమ్మాయి, అట్లా మేము ముగ్గురు. మాకు తొందరగా వస్తాయి, సంస్కృతం ఒకటి ఉంది కదా.
అవునవునవును.
ఒక 18 శ్లోకాలు ఏమో 20 శ్లోకాలు చెప్పుకుని ఉంటాం అంతే, అంతకంటే చెప్పుకోలే. ఆయన లలితా సహస్రం చెయ్యండి అని చెప్తే ఇక అప్పుడు రోజు చదవటం నేర్చుకోవటం కోసం నేనే సొంతంగా చదువుకున్నా. అందరికంటే నాకు ప్లస్ ఏంటంటే నాకు సంస్కృతం రావటం, వాచాదోషాలు లేకుండా చదవటం వచ్చు. ఒక పదాన్ని అక్కడ ప్రింట్లో తప్పుంటే ఈ అక్షరం ఇట్లా ఉండకూడదు, ఇది కాదు అయ్యి ఉంటుంది, పదం ఇది కాదు అని నేను సరి చేసుకోగలను. నాకు డౌట్ వస్తే మా ఐదొక వసంత, తను PhD సంస్కృతంలో, తను ఫోన్ చేసి వసు ఏమిటో ఇక్కడ ఇలా ఉంది, ఈ పదం కరెక్టేనంటావా అని అడిగితే మా అక్కయ్య అయినా కరెక్ట్ చేసేది.
తేడా
4-5 పదాలు మా అక్కయ్య కరెక్ట్ చేసింది, మిగిలినవన్నీ నేనే కరెక్ట్ చేసుకున్నాను. అట్లా లలితా సహస్రం చదవటం అలవాటైంది.
రోజు చదువుకునేవారండి?
అప్పుడు రోజు చదివేదాన్ని. ఇప్పుడు కూడా చదువుతా కానీ అంత అప్పుడు నేర్చుకోవడం కోసం ప్రతిరోజు పెద్ద స్వరంతో పెద్ద గొంతుగా, తన వాయిస్ పెద్దది. ఆ తర్వాత నన్ను ఖడ్గమాల వైపుకి తిరిగింది మనసు.
లలిత ఖడ్గమాల ఈ రెండు, దేవి ఖడ్గమాల కూడా అవి చాలా అట్రాక్ట్ చేస్తాయన్నమాట. తర్వాత అంటే మా పెళ్ళైన ఒక 10-11 సంవత్సరాలకి మా మామగారు చేసేవారు రెగ్యులర్గా దసరా ఉత్సవాలు 10 రోజులు ఉత్సవాలు చేయటం మా ఇంట్లో అలవాటు ఉంది. మా వారికి ఏదో ఒక ఉత్సాహం వచ్చింది, తను చేద్దామనుకున్నారు. అప్పటి నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా దసరాలు చేస్తూనే ఉన్నాం మేము. దసరా ఉత్సవాల కోసం ప్రత్యేకంగా కలశం పెట్టుకోవటము మా ఇంట్లో ఉంది కదా, నవరాత్రులు చేస్తాం.
నవరాత్రులు చేస్తారా రమ్మగారు?
10 రోజులు పగలు ఉపవాసం, రాత్రి భోజనం, 2 పూట్ల లలిత ఖడ్గమాల ఇవి చదువుకోవటం. నాకు అప్పటి నుంచి త్రిశతి చదవటం అలవాటైంది.
ఓహో.
లలిత సహస్రము ఖడ్గమాల కంటే కూడా త్రిశతి విపరీతంగా ఆకర్షించింది నన్ను. అది చదువుతూ ఉంటే ఎలా వస్తుందంటే ఒక పూనకం వచ్చినట్టు ఉంటుందన్నమాట. అసలు అమ్మవారి యొక్క ఆవిడ యొక్క శక్తి ఒక్కొక్క పదంలో తెలుస్తూ ఉంటుంది. అర్థం అవ్వటం ఎంత ప్లస్ అంటే నేను భగవంతుడికి కొన్ని లక్షల సార్లు నమస్కారం చేసుకున్నా. నన్ను ఒక సంప్రదాయ సంస్కృత పండితుల ఇంట్లో పుట్టించి ఈ పదాలకి అర్థం తెలుసుకోగలిగే మాత్రపు ప్రజ్ఞని నాకు పెట్టినందుకు నా పూర్వజన్మ కర్మ ఫలితం వల్ల భగవంతుడి అపార కృపాకటాక్షాల వల్లే అది కుదిరింది. ఆ పదాల అర్థం తెలిస్తే ఆ శక్తిలోకి మనం ప్రవేశిస్తున్న భావన వస్తుంది జయ.
అవునమ్మా, అవును అవును రమ్మగారు.
ఆ స్పెల్లోకి మనం వెళ్ళాలి లోపలికి, ఆ వెళ్ళగలిగే అవకాశం లభించింది అట్లా. ఈ లలిత మొదలుపెట్టిన దగ్గర నుంచి నాకు నిత్య గౌరీ పూజా విధానం ప్రాక్టీస్ చేశాను నేను. మా వాడికి, మా పెద్దబ్బాయికి 2 ఏళ్ళు అంటే ఇప్పటికి ఇంచుమించుగా ఒక 23 సంవత్సరాల నుంచి నిత్యము గౌరీ పూజ, షోడశోపచారాలు గబగబ గబగబా చేసేసుకుంటా. శుక్రవారం మాత్రం లక్ష్మీ పూజ. ఇది ప్రాక్టీస్ అయింది అప్పటి నుంచి చేస్తూనే ఉన్నా.
ప్రతిరోజు.
మామూలుగా నాకు స్తోత్రాలు అవి చాలా అలవాటు ఉన్నాయి. దీంతో పాటు ఇంకొక విషయం ఏం చెప్పాలంటే సమాశ్రయణం అంటారు వైష్ణవులలో, అదొక విధానం. అంటే శ్రీ వైష్ణవ పూజా విధానంలో ఈ శంఖ చక్రాలు వేస్తారు భుజాల మీద. ఎవరికైనా శ్రీ వైష్ణవం ఇవ్వచ్చు అలాంటివి వినుంటారు కదా.
అవునమ్మా, అవును రమ్మగారు.
సో నాకు కూడా సమాశ్రయణం అయింది. నా పెళ్ళికి ముందే చేశారు. అప్పుడు స్వామివారు ఒక అవకాశం ఇలా చెయ్యండి అని చెప్తే మా అమ్మ మా ఇంట్లో ఎవరిదో సమాశ్రయణాలు జరుగుతున్నప్పుడు నాకు వివాహానికి ముందే జరిగింది. సాధారణంగా వివాహం అయ్యాక చేస్తారు. మరి భగవంతుడు నాకు ఆయన నా మీద చూపించిన అపార కృపాకటాక్షాల్లో అది కూడా ఒకటి.
ఇది కూడా ఒకటి.
అది అవ్వటం వల్ల నేను ఇంకా వేరే ఏ మంత్రోపదేశము తీసుకోలేదు.
ఆహా.
అష్టాక్షరి ఉపదేశం నాకు వివాహాత్ పూర్వమే ఉంది. నేను శాఖ మారిన నారాయణమూర్తి నాతోటే ఉన్నాడు, ఆయన నన్ను వదిలిపెట్టలే. ఈ రోజువారీ పూజా విధానం ఇవన్నీ చేసిన ద్వయమంత్రం లేకుండా, అష్టాక్షరి లేకుండా నా రోజు గడవదు.
దానికి గురు పరంపర చెప్పుకోవటము, గురు పరంపర చెప్పటం, రూపం ధరించడం, బొట్టు పెట్టుకోవటం అవి చేయటల్లా.
హ్మ్. ఆ!
వీరు విధానం వేరు కదా, దాని మీద తగాదాలు వాటికి వెళ్ళడం. నారాయణుడు నాతోటి ఉన్నాడు, బొట్టులో ఉండక్కర్లేదని భావించాను నేను. ఇది ఇప్పుడు ఎవరికైనా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా,
మీకు సంబంధించి మీ సొంత విషయం కదా రమ్మగారు.
నా సొంతది, నా సొంత విషయం. మా అమ్మ వాళ్ళు పెద్దగా అభ్యంతర పెట్టలేదు. నేను నా అష్టాక్షరి తీసుకున్నా మా వారికి నేను చేసుకునేది అది నాదే, నేను ఎవరికి చెప్పక్కర్లేదు. ఇప్పుడు ముఖతహా చెప్తున్నాను కానీ తెలుసు వాళ్ళకు కూడా.
ఆ!
నేను అష్టాక్షరి చేసుకుంటా తప్పకుండా, ఒక 108 ఖచ్చితంగా మాలతోటి జపం చేసుకున్నాక అప్పుడు వేరే పని చేసుకుంటాను.
హ్మ్.
ఎంత పరిగెడుతున్నా
ఇవి 2 మాత్రం.
ఇది తప్ప. ఆ స్నానం చేసి నేనేం చేస్తాను, నేను చదువుకునే స్తోత్రాలు నాకేంటంటే ఇంట్లో అలవాటు ఉన్నవి కొన్ని ఉన్నాయి రెగ్యులర్గా చేసేవి. పంచాయుధ స్తోత్రము, తర్వాత ఏమో వెంకటేశ్వర సుప్రభాతము, ప్రపత్తి స్తోత్రము. సుప్రభాతాలు రోజు చదవను, శుక్రవారం శనివారం మాత్రమే సుప్రభాతం చదువుతా. ప్రపత్తి స్తోత్రాలు రోజువారి గడగడగడగడగడ వెళ్ళిపోతాయి, అవి అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి, ముందు నుంచి వచ్చు అవి నాకు.
ఆ! ఆ!
నాకేంటంటే ఇప్పుడు రావట్లేదు జయ, ఇదివరకు ఎవరైనా 4-5 రోజులు వరుసగా చదివితే తర్వాత నాకు వచ్చేసేవి. మా అమ్మగారు చదివే రామరక్షా స్తోత్రం అవన్నీ మా అమ్మ చదువుకునేది. ఇవన్నీ రావటంతో స్నానం చేసి నేను దేవుడి దగ్గరికి వెళ్ళే లోపల కుదిరితే ఉచ్చేశ్రవంతో పెద్ద సౌండ్, లేకపోతే నోట్లో అయినా వరుసగా గణేష పంచరత్నాలు, తర్వాత ఏమో సుబ్రహ్మణ్యాష్టకము, తర్వాత ఏమో వెంకటేశ్వర కరావలంబము, ఈ మూడు లైన్.
ఓహ్!
ఈ మూడు చదివాక పంచాయుధ స్తోత్రం. పంచాయతీ స్తోత్రం బాగా చిన్నప్పటి నుంచి అలవాటు, పంచాయతీ స్తోత్రం చదువుకోవటం.
హుహు.
ఆ తర్వాత స్వామివారిది సుప్రభాతాలు, ఇవి ఈ లైను, ఇవి ఒక మూడు. వీటితో పాటు రామరక్షా స్తోత్రం బాగా ఇష్టం. రామరక్షా స్తోత్రం, కాలభైరవాష్టకం అప్పుడప్పుడు చదువుతాను. దక్షిణామూర్తి స్తోత్రం చాలా ఇష్టం నాకు, దక్షిణామూర్తి.
హుహు.
ఈ మొత్తం ఎన్ని స్తోత్రాలు కలిపి అటు ఇటుగా నేను అక్కడే కూర్చుంటే ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు పడుతుంది నాకు కూర్చుని ఉంటే.
అంటే కంఠస్థ అలవాటుంది కదా రమ్మగారు దాంతో.
ఖాళీగా ఉన్నప్పుడు కంఠస్థం అలవాటు ఉంది కాబట్టి అక్కడ కూర్చోక్కర్లేదు, పని చేసుకుంటూ ఇవి చదివేసుకుంటా.
ఆ!
అక్కడి నుంచి దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు దీపారాధన చేయటం, పువ్వులు తెచ్చుకోవటం. అంటే బయట నుంచి కొనుక్కొచ్చిన పూలని ఇప్పుడున్న నేను కొత్తగా వెళ్ళే 5-6 సంవత్సరాల క్రితం ఇల్లు తీసుకున్నాం. అక్కడ ఏంటంటే కింద కాస్త మొక్కలు ఉన్నాయి, ఏవో పువ్వులు వస్తాయి.
హ్మ్.
నాకు నా అదృష్టం ఏంటంటే భగవంతుడు నాకు తోడబుట్టిన వాళ్ళని ఎంతమందిని ఇచ్చాడో అలా ప్రేమగా నాతో ఉండే వాళ్ళని కూడా కొంతమందిని ఇచ్చాడు.
ఆ!
కింద ఫ్లోర్లో ఉండే జ్ఞానశ్రీయే ప్రతిరోజు పువ్వులు కోసి నాకు తెచ్చిస్తుంది, పట్టుకొచ్చిస్తుంది.
పంపిస్తది తను. ఓహ్! సూపర్.
90% తనే తెచ్చిస్తుంది.
గ్రేట్. <chuckles> ఆ!
ఒక్కొక్కళ్ళని అట్లా ప్లస్ చేస్తాడు. కాస్త పువ్వులు పట్టుకొస్తుంది, ఏమైనా కొన్న పువ్వులు చామంతులు అవి ఉంటే అవి పెట్టుకుంటే పువ్వులు పెట్టుకోవటం, ఈ వరుస లైన్ అంతా చదువుకోవటం. ఖడ్గమాల కూడా చదివేస్తా, అక్కడక్కడక్కడక్కడక్కడ ఖడ్గమాలే వెళ్ళిపోతుంది. శుక్రవారాలు నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం లలిత కానీ త్రిశతి కానీ చదువుకుంటా.
ఆ!
దసరాల్లో పూర్తిగా ఇవి మూడు వీటిని అలవాటుగా చదవటం అలా ఉంది. సాయంకాలాలు ఏం చేస్తాను, దీపం పెట్టుకుని ఎక్కువ ఏం చేయను సాయంత్రం పూట.
ఆ!
తేలిగ్గా 1-2 స్తోత్రాలు చదువుకుంటా. త్రిశతి సాయంత్రం చదివితే ఏంటంటే పగలు పనిచేసిన అలసటంతా పోతుంది జయ. ఏంటో నాకు
అవునా? అవకాశం దొరుకుతుందా రమ్మగారు?
దొరుకుతుంది అప్పుడప్పుడు, రోజు ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడే 7:30 అయిపోయింది అనుకో, నా వల్ల కాదు ఇంకా కూర్చోవటం.
అదే అవుతుంది కదా మనకి.
పెంద్రాలే వెళ్ళిన రోజున తప్పకుండా చేస్తాను. దీంట్లో వీటిలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ప్లస్ చదవ బుద్ధి అయితే ఆ పూట ఖాళీగా ఉన్నాను అనుకో కాలభైరవాష్టకం, తర్వాత జగన్నాథాష్టకం చాలా ఇష్టం నాకు, పూరి జగన్నాథుడి గురించి అదొకటి చదువుతాను. మధురాష్టకం అవి ఇష్టం. కృష్ణుడికి సంబంధించిన చాలా స్తోత్రాలు. ముకుందమాల మా ఇంట్లో ఉపదేశం ఉంది, నాయనమ్మకు ఉండేది.
ఆహా!
మా నాయనమ్మ ఆవిడ ఇట్లా మంచంలో ఉన్నా కూడా గుష్యతే ఎస్సే నగరే అనుకుంటూనే ఉండేవారు. దాంతో అదొకటి బాగా ఇష్టం. నేను ఆ ముకుందమాల పాఠం కూడా చెప్పాను, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ముకుందమాల కూడా.
ఓహో!
అది కూడా అసలు ఎట్లా కృష్ణుడిలోకి మనని తీసుకెళ్ళిపోతుందంటే అర్థం కావాలి మనకి.
ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే రమ్మగారు, మీకు వాటి భావం తెలియటం. దాని వలన పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోతారు మీరు.
అయిపోతాను.
దాని లోపలికి వెళ్ళిపోగలుగుతారు కదండి.
నిజంగా అది చెప్తున్నాగా, ఎన్ని లక్షల సార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా భగవంతుడికి అసలు అది తీరదన్నమాట.
అది అదృష్టమే అనుకోవాలి.
ఉన్నావు నైనా, అందుకని ఇప్పుడు లేకపోతే అంత అవకాశం అందరికీ లభించదు.
అవునవును అవును.
ఆ లభించటం, దాంతోపాటు నాకు భక్తి ఉండటం, భగవంతుడి మీద ఆసక్తి ఉండటం.
ఎస్, ప్రధానంగా
ఎంత హడావిడిలో ఉన్నా ఏదో ఒకటి. ఇప్పుడు నేను బజార్ ప్రయాణంలో కూడా నేను చదువుకుంటాను.
చదువుకుంటారు.
ప్రయాణం ఒకవేళ నేను ఇంటి దగ్గర ఏం చదువుకునేందుకు అవకాశం లేక అలా పరిగెత్తుకుంటూ రావాల్సి వచ్చింది మా టీవీకి వెళ్ళినా కూడా అక్కడ కారులో చదువుకుంటా మొత్తం స్తోత్రాలు. పువ్వులు వేసి గబగబగబా ఈ పూజ చేసేసి అక్కడి నుంచి ఈ స్తోత్రాలన్నీ రెగ్యులర్గా ప్రతిరోజు చదువుతాను.
నిత్య నైవేద్యాలు ఏమైనా పెట్టుకుంటారా రమ్మగారు? అలా అంటే అవకాశం ఉందా?
మా దగ్గర ఏంటంటే నేను ఇంట్లోనే ఉంటే ఏదైనా చేసి పెట్టుకుంటాను జయ. ఇంట్లో లేకపోతే ఎక్కువగా మేము పెట్టేవైతే పాలు, పళ్ళే.
ఓహో!
మా వారికి ఆయన పూజ ఆయనది కదా, తన పూజ వేరు నాది వేరు.
అవునవును.
ఆయన అంటే ఒకే చోట దేవతార్చన ఉన్నప్పటికీ ఆయన పద్ధతి, ఆయన విధానాలు వేరు.
విధానాలు వేరు కదా.
ఆయన రెగ్యులర్గా చేసేసుకుంటారు. ఆయన పంచాయతనం ఉంది మా ఇంట్లో, శివ పంచాయతనం ఉంది. ఆయన అభిషేకం చేసుకోవటము, నైవేద్యం పెట్టుకోవటము. అయితే ఈ పంచాయతనాల్లో కూడా మరి అన్నం నివేదన పెట్టాలని కొంతమంది చెప్తారు. కానీ మాకేంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేదాన్ని పాటిస్తాం. ఇది అలా కాదు ఇలా పెట్టండి, అలాగే చేయక్కర్లేదు. కాబట్టి ఇక మడిగట్టుకున్న అన్నం వండి పెట్టాలి లేవు. దసరాలు, నవరాత్రుల్లో, తర్వాత వినాయక చవితి, ఇవన్నిటికీ మడితో వండుకునే అలవాటే ఉంది మాకు.
ఓకే.
రోజు వారడి లేదు. రోజు ఎక్కువగా మేము పెట్టేది పళ్ళు, పాలు, తర్వాత ఏమో పటిక బెల్లము, పంచదార, బెల్లము, ఏదైనా కొంచెం పులగం చేసుకుంటే పులగము, అట్లా నివేదన చేసుకుంటాం.
పులగం పెడతారు.
కొబ్బరికాయలు కొట్టడము, ఇదే విధానం.
ఓకే.
ఇప్పుడు ఇందులో ప్లస్లు మైనస్లు ఇందులో ఎవ్వరి సలహా సంప్రదింపు ఐడియాలు లేవు.
పూర్తిగా మీది కదా?
పూర్తిగా నాదే. భగవంతుడు నాకు ఇచ్చిన స్వాతంత్రం ఏంటంటే ఇందులో నన్ను కరెక్ట్ చేసే వాళ్ళని ఎవరిని పెట్టలా నాకు. <laughs> ఇప్పుడు
<laughs> కానీ భావాలు వేరు కదా రమ్మగారు, మీది కానీ ఇంట్లో డాక్టర్ గారిది కానీ భావాలు వేరు కదా. ఎక్కడన్నా ఇబ్బంది అనిపించిందా మీకు?
ఏం లేదు, అదే చెప్తున్నాగా, ఆ విషయంలో అదృష్టవంతులు.
అదృష్టవంతులైతే.
మా మరుదులు చాలా ప్రేమగా ఉన్నారు నాతోటి. సొంత తమ్ముళ్ళున్నా అంత బాగా కలిసి ఉండేవాళ్ళు కాదేమో.
ఓకే.
వాళ్ళ ఫస్ట్ ప్రిఫరెన్స్ వదినే ఎప్పుడు మొదటి నుంచి, అప్పటి నుంచి ఇప్పటిదాకా, ఇంచుమించు 30 సంవత్సరాలు అవుతుంది. నన్ను కరెక్ట్ చేయలే ఎప్పుడు. మా మామగారు కొంచెం అంటి ముట్టినట్టే ఉండేవారు. గౌరీ పంచాక్షరి తీసుకోండి అని చెప్పారు ఒకసారి, తీసుకోమన్నారు ఒక మంత్రం, గౌరీ పంచాక్షరి తీసుకోవచ్చు అని, బాగుంటుంది అని, మంచిది స్త్రీలకి అది మంచిది.
మిమ్మల్ని. అవును. ఓకే.
అది కూడా భర్త నుంచే తీసుకోవాలి, అలా ఏవో నియమాలు ఉండే, నాకు అంత బాగా తెలియదు దాని మీద.
ఓకే.
నాకు ఎందుకనో నారాయణమూర్తిని వదిలిపెట్టాలని అనిపించలే, వారితో పాటు ఇంకేది చేద్దామని నేను అనుకోలే.
అంత అనిపించలేదు. రమగారు, ఇది సందర్భం కాదు కానీ నాకు ఒక ప్రశ్న అండి ఎప్పటి నుంచో. శైవ వైష్ణవ మతాలు అసలు ఎందుకు ఈ డిఫరెన్స్ వచ్చిందండి? అంటే అది తప్పు అనేది నా భావన కాదు. కొంతమంది శైవం, కొంతమంది వైష్ణవం, ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీరు రెండు భావాలతో ఒకే ఇంట్లో ఉంటున్నారు, అది మీరు సర్దుకుపోవటంలో వెళ్ళిపోతుంది. భగవంతుడు ఒక్కడే కదా అనే భావన ఉన్నప్పుడు ఇలాంటి చీలిక అసలు ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
ఇవి అంటే రెండు వైదికమైనవే జయ. శివకేశవులు ఇద్దరు స్థితిలయకారకులు.
అవును.
అయితే ఈ స్థితికారకుడైన విష్ణువే పరమదైవతమని భావిస్తారు వైష్ణవులు. ఆ స్వరూపం, ఆ నడిపించే ఆ కథ, ఆ క్రియ అది ఆకర్షితులను చేస్తుంది కొంతమంది.
కొంతమందిని.
శివుడు లయకారకుడు, ఐశ్వర్యకారకుడు, ముక్తి ప్రదాయకుడు, ఆయనే పరమదైవతమని కొంతమంది భావిస్తారు. నీకు చూడు, ఆ పచ్చటి చెట్టు ఉంటే ఆ పచ్చటి చెట్టు మీద కొంతమందికి దృష్టి నిలుస్తుంది, దాని మీద ఒక గులాబీ రంగు పువ్వు ఉంటే గులాబీ పువ్వు మీదకి కొంతమందికి దృష్టి వెళ్తుంది. ఈ రెండిట్లలో ఏది కరెక్టు?
ఎవరి భావన వారిది కదా.
వాళ్ళది. దీంట్లో ఏమైందంటే నాదే కరెక్ట్ అనేది తీవ్రత వచ్చేసింది.
ఆ భావం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఆ తీవ్రాలు కరెక్టా అంటే మనం చెప్పలేకపోతాం జయ. మనం ఇదంతా మాబ్లో ఉంటుంది, జనాలు గుంపుగా చేరినప్పుడు వాళ్ళ వాళ్ళ భావాలు ఉంటాయి. నారాయణమూర్తి ఆ స్వరూపము, ఆయన చెప్పబడుతున్నటువంటి రకరకాల క్రియలు, ఈ దశావతారాలు, ఇవి కాకుండా చెప్పబడే మొత్తం 21 రకాల అవతారాలు, అవన్నీ ఆకర్షితుల్ని చేస్తాయి కొంతమంది. పరమేశ్వరుడు, ఆయన యొక్క రుద్రమూర్తులు, ఆయన యొక్క క్రియాకలాపాలు, సదాశివుడుగా నిరంతరము శక్తితో కలిసి ప్రపంచంలోనే ఉండటము, ప్రపంచ నిర్మాణ శక్తి పరమేశ్వరుడే అవటము కొంతమందిని ఆకర్షితులు చేస్తుంది. భగవంతుడు నాకు ఇచ్చిన వరం ఏంటంటే నాకు వీళ్ళిద్దరిలో తేడా లేదు. అది ఎంత ఆకర్షిస్తుందో ఇది ఎంత ఆకర్షిస్తుంది నన్ను. నేను లలితలో ఎంత మిళితమైపోతానో విష్ణు సహస్రనామంలో అంత వెళ్ళిపోతాను.
విష్ణు సహస్రనామము చదువుకుంటాను. అది రోజువారీ క్రియ.
అంటే అంశాలు వేరైనా భావం ఒకటే కదా.
ఒకటే, భగవంతుడు ఒకడే. నిన్ను ఆకర్షించే భావాలు రెండు వేరు వేరు ఉంటే ఒకదాని మీద తీవ్రంగా వెళ్తాం. అందుకని అట్లా వచ్చింది. విష్ణు సహస్రనామం కూడా నా రోజువారీ కార్యక్రమాల్లో ఉంటుంది. కడకడకడ ఏముంది, 7-8 నిమిషాలు పడుతుంది. అది అలవాటైపోయింది. అలవాట్లో చదువుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇది కరెక్టా కాదా, మీరు అలా ఎలా చేస్తారు లాంటి ప్రశ్నలు ఇందులో కుదరదు. నా ఆసక్తి భగవంతుడి మీద నాకున్న విశ్వాసం, నేను ఎలాంటి స్వరూపమైనా నన్ను ఆకర్షిస్తుంది.
అంతే అంతే.
లక్ష్మీ నరసింహస్వామి ఎక్కువ ఆకర్షిస్తాడు. మా పుట్టింట్లో ఉండటం వల్ల మాకేమో ఇలవేల్పు నరసింహస్వామి. నాకు అసలు నరసింహస్వామి విగ్రహం ఎక్కడైనా చూస్తే నాన్నని చూసినట్టు ఉంటుంది నాకు. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం అక్కడ నరసింహస్వామి కనపడ్డంటే మావాడు అలాగే అనిపిస్తుంది.
అంతే.
మా నాన్నని చూసినట్టే ఉంటుంది. నేనే కాదు, మా ఇంట్లో ఉన్న జనమంతా నరసింహస్వామికి అట్లాగే ఆకర్షితులు అవుతారు. మా చిన్నతనం నుంచి అది వింటాం.
మన అలవాటును బట్టి అంతే.
మా నాన్న కరావలంబం చదివేవారు, నృసింహ కరావలంబం. అది కూడా నాకు నోటికొచ్చు.
ఆహా! ఓకే.
మొత్తం మా సమూహం అందరికీ వచ్చింది. కరావలంబం కూడా అట్లాగే ఆకర్షిస్తుంది. ఇంత భక్తి ఉన్నా కూడా నేను కొంచెం ప్రాక్టికల్గా ఉండటమే నా యొక్క భగవంతుడు ఇచ్చిన వరం అనమాట నాకు.
ఇన్ని చెప్తున్నారు, ఇన్ని స్తోత్రాలు చెప్తారు, ఇంత పూజా విధానం ఉంది కదా రమ్మగారు. కానీ మీరు మాట్లాడేది ప్రాక్టికల్గా ఎలా చెప్తారంటే భక్తి ముఖ్యం, భావన ముఖ్యం, అంతే.
భావమే ముఖ్యం.
భక్తి ఉండాలి, భావం చాలా ముఖ్యం. అది ఉన్నప్పుడే మనస్ఫూర్తిగా పూజ చేసుకోగలుగుతాం. అది 5 నిమిషాల అరగంట అనేది పక్కన పెడదాం, అవకాశాన్ని బట్టి.
అవకాశాన్ని బట్టి అంతే.
రైట్. చాలా బాగుంది రమ్మగారు, నమస్తే.
నమస్తే.